Hello everyone, TET DSC prepare అయ్యేటటువంటి యాస్పిరెంట్స్కి child development psychology అభ్యసన వక్రరేఖలకు సంబంధించినటువంటి రెండవ ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అంశం అండి. ఇది కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అవరోహణ వక్రరేఖ, కుంభాకార వక్రరేఖ, తిరోగమన వక్రరేఖ, నెక్స్ట్ రుణాత్మక వక్రరేఖలు. సో ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి వక్రరేఖలు. మరి ఇవి ఏ సందర్భంలో ఉంటాయి, వీటిని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అనేటటువంటి విషయాల్ని చాలా సింపుల్ కోడ్ తోటి ఇక్కడ తయారు చేయడం జరిగింది. మరి ఈ సింపుల్ కోడ్స్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే, ఆవు తిరుగుతూ వచ్చి కుండలో నీరు తాగి నీ రుణం తీర్చుకోలేను అని చెప్పింది. ఆవు తిరుగుతూ వచ్చి కుండలో నీరు తాగి నీ రుణం తీర్చుకోలేను అని చెప్పింది. సో దీంట్లో మనకి అన్ని కోడ్లు వచ్చేస్తాయండి. ఏంటంటే ఇక్కడ ఆవు అనేటటువంటి పదానికి అవరోహణ వక్రరేఖ, ఆవు అంటే అవరోహణ వక్రరేఖ, తిరుగుతూ అంటే తిరోగమన వక్రరేఖ, వచ్చి కుండలో నీళ్లు అంటే కుండ అంటే కుంభం, కుంభాకార వక్రరేఖ. మరి నీళ్లు తాగి నీ రుణం తీర్చుకోలేను అంది, రుణం అంటే రుణాత్మక వక్రరేఖ. సో కాబట్టి ఇక్కడ మనకి ఆవు అంటే అవరోహణ వక్రరేఖ, తిరుగుతూ వచ్చింది అంటే తిరోగమన వక్రరేఖ, కుండలో నీళ్లు అంటే కుంభాకార వక్రరేఖ, తాగి మరి నీళ్లు మనం ఇచ్చినందుకు నీ రుణం తీర్చుకోలేను అని చెప్పింది అంటే రుణాత్మక వక్రరేఖ. సో తర్వాత ఇవి అవరోహణ వక్రరేఖలు, కుంభాకార వక్రరేఖలు, తిరోగమన వక్రరేఖలు, రుణాత్మక వక్రరేఖలు ఎట్లా ఉంటాయంటే ఫస్ట్ వేగంగా ఉంటుంది. ఈ వక్రరేఖ యొక్క అభ్యాసనంలో మనకి మొదట వేగంగా ఉండి తర్వాత నిదానంగా ఉంటుంది. సో దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, మరి ఆవు దాహంతో ఉన్నటువంటి ఆవు వచ్చినప్పుడు మొదట బాగా వేగంగా తాగిద్ది నీళ్లు. సో కాబట్టి మొదట వేగంగా ఉంటుంది, తర్వాత ఆ అభ్యసన వేగం అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ తెలిసిన అంశాల నుంచి తెలియని అంశాలు నేర్చుకునేటప్పుడు, అంటే ఫస్ట్ తెలిసినటువంటి అంశాలు నేర్చుకునేటప్పుడు ఇలాంటి అభ్యసన వక్రరేఖలు ఏర్పడతాయి. మరి తెలిసినటువంటి అంశాలు అంటే ఏంటి? ఆవుకు తెలుసు మన ఇంట్లో నీళ్లు ఎక్కడ ఉంటాయనే విషయం తెలుసు కదా. సో కాబట్టి తెలిసిన అంశాల నుంచి తెలియని అంశాలు నేర్చుకునేటప్పుడు ఇవి ఏర్పడతాయి. మొదట వేగంగా జరుగుతుంది అభ్యసనం, తర్వాత నిదానంగా జరుగుతుంది. అంటే మొదట వేగంగా తాగుతుంది నీళ్లు, తర్వాత నిదానంగా తాగుతుంది. సో కాబట్టి సింపుల్గా ఈ కోడ్ తోటి మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది జస్ట్ గుర్తుపెట్టుకోవటానికి చేసేటటువంటి ప్రయత్నం మాత్రమే, దీన్ని తప్పుగా అనుకోవద్దు. సో కాబట్టి ఈ కోడ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఆవు తిరుగుతూ వచ్చి కొండలో నీళ్లు తాగి నీ రుణం తీర్చుకోలేను అంది. సో ఇక్కడ ఆవు అంటే అవరోహణ వక్రరేఖ, తిరుగుతూ అంటే తిరోగమన వక్రరేఖ, కొండలో నీళ్లు అంటే కొండ అంటే కుంభం కదా, కుంభాకార వక్రరేఖ. నెక్స్ట్ నీళ్లు తాగి నీ రుణం తీర్చుకోలేను అంది అంటే రుణాత్మక వక్రరేఖ. మరి ఇక్కడ ఆవు వచ్చినప్పుడు మొదట వేగంగా నీళ్లు తాగుతుంది. సో కాబట్టి మొదట ఇది అభ్యసన వక్రరేఖ వేగంగా ఉండి తర్వాత నిదానంగా జరుగుతుంది. నెక్స్ట్ ఆవుకు నీళ్లు ఎక్కడ ఉన్నాయో తెలుసు కాబట్టి తెలిసిన అంశాల నుంచి తెలిసిన అంశాలు నేర్చుకునేటప్పుడు ఇలాంటి వక్రరేఖ ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching.